తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు ఇరవై తొమ్మిదవ డివిజన్లో పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి ఆధ్వర్యంలో బక్రీద్ సందర్భంగా డివిజన్లోని ఈద్గా మసీదులో నమాజ్ చేసుకున్న తర్వాత మార్గం మధ్యలో సుమారు నాలుగు వేల మందికి పైగా ముస్లిం సోదరులకు అందరికీ చల్లని మజ్జిగ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ongole నగర పార్టీ అధ్యక్షులు కొటాల నాగేశ్వరరావు, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు కపిల్ బాషా, పార్లమెంట్ అధికార ప్రతినిధి బండారు మదన్, షేక్ అమరుల్లా, క్లస్టర్ ఇన్ఛార్జి దాయనేని ధర్మ, పోతంశెట్టి దుర్గాప్రసాద్, కోకోనట్ బాబు, షేక్ బాబు, షేక్ అక్బర్, ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షులు పులివర్తి అజయ్, ఇరవై ఏడవ డివిజన్ అధ్యక్షులు పప్పు శ్రీనివాసరావు, టీడీపీ సీనియర్ నాయకులు ఏనుగులు సురేష్ బాబు, డివిజన్ మహిళలు గుంజి విజయలక్ష్మి, షేక్ షాహీనా, గుద్దేటి వెంకాయమ్మ, డివిజన్ నాయకులు ఇండ్లూరు నాగేశ్వరరావు, డీలక్స్ మస్తాన్, ఆటో మస్తాన్, షేక్ సుబానీ, షేక్ అష్రఫ్ అలీ, షేక్ కాలిషా, షేక్ సర్దార్, షేక్ దర్యా, షేక్ షబ్బీర్, మహమ్మద్ ముజీం, బేతిరెడ్డి సాయినాథ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకేసారి ఒకేసారి.
రవితేజ.
అయిపోయింది కానివ్వండి. అది రంజాన్ కదా చెప్పేది. ఆ, ఇటే ఉండొచ్చు కదా. ఉండండి.
రాణి రే భయ్యా భయ్యా ఓకే.
బ్రదరు బ్రదరు పక్క బ్రదరు. ఓకే.
ఆయన ఇంక అన్నం తినకూడదు మధ్యాహ్నం. ఏ తాపిస్తే తాగవేంద్రా? ఖాళీ గ్లాస్ ఏంది అది? ఖాళీ గ్లాస్ అది.
బ్రదరు బ్రదరు పక్క బ్రదరు.
ongole నగర ముస్లిం సోదరులకు తెలుగుదేశం పార్టీ తరఫున బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బక్రీద్ పర్వదినం అంటేనే త్యాగాలకి ప్రతీక. ఈ రోజున మన ముస్లిం సోదరులందరూ ఎంతో పవిత్రంగా దువా చేసుకొని వెళ్తూ ఉంటారు. దీన్ని ఈ పండుగను పురస్కరించుకొని మా ప్రియతమ నాయకులు ongole శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి పిలుపు మేరకు మా ఇరవై తొమ్మిదవ డివిజన్లో పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. నిజంగా తెలుగుదేశం పార్టీలో ఈ మా చంద్ర వరలక్ష్మి ప్రతి కార్యక్రమం ఏదైతే పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తిస్తారు. అందులో భాగంగా గతంలో రంజాన్ మాసంలో కూడా ఇలాంటి మంచి కార్యక్రమం చేయడంతో పాటు ఈ రోజున ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వారిని అభినందిస్తా ఉన్నాం. మరోసారి ముస్లిం సోదరి సోదరుమణులకు బక్రీద్ శుభాకాంక్షలు.
ముందుగా ongole నగర ప్రజలందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవనీయులు ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి పిలుపు మేరకు ఇరవై తొమ్మిది డివిజన్కి చెందిన డివిజన్ ప్రెసిడెంట్ పెద్దిశెట్టి చంద్ర గారు మరియు పెద్దశెట్టి వరలక్ష్మి గారి నేతృత్వంలో ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా ongole నగర ప్రజలంతా ఒక చోట చేరి ప్రార్థన చేసుకునే ముస్లిం సోదరులంతా ఒక చోట చేరి అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం అందరూ ముస్లిం సోదరులంతా ఈద్గా ప్రాంతాన్ని చేరుకొని దాదాపుగా ఏడు వేల నుంచి పదివేల ముస్లింస్ ఈద్గా ప్రాంతాన్ని చేరి ఆ ప్రాంతంలో సామూహిక ప్రార్థనలు చేసి ఒకరికొకరు పండగ శుభాకాంక్షలను తెలియజేసుకుంటాము. ఆ సందర్భంగా వారు పెద్ద మనసుతో ఈ ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి ముస్లిం సోదరులందరికీ మజ్జిగ పంపిణీని ఏర్పాటు చేసినారు. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున ముస్లిం సమాజం తరఫున వా పెదశెట్టి చంద్ర గారికి, పెదశెట్టి వరలక్ష్మి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో కూడా వారు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం ఈ డివిజన్లో కానీ నగరంలో కానీ కృషి చేస్తూ, అదేవిధంగా డివిజన్లో ఏ కార్యక్రమం అయినా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, వారి తరఫున మీ అందరం ఈ ఇంత పెద్ద ఎత్తున ఈ మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి ఒకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముస్లిం సోదరులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఒకసారి ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు మా నాయకుడు దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు బక్రీద్ సందర్భంగా మన పెద్దిశెట్టి చంద్ర గారు, పెద్దిశెట్టి వరలక్ష్మి గారు ఈరోజు ముస్లిం సోదరులందరికీ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ నమాజ్కు వచ్చినటువంటి దరిదాపు ఏడు వేల మంది దాకా అందరికి కూడా మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. పెద్దిశెట్టి వరలక్ష్మి గారు, పెద్దిశెట్టి చంద్ర గారు ఈ కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ముస్లిం సోదరులందరికీ ఏదో ఒక విధంగా జూ రంజాన్ పండగ రోజు అయితేనేమి, బక్రీద్ పండగ రోజు అయితేనేమి, జ్యూస్లు అయితేనేమి, మజ్జిగ అయితేనేమి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో అల్లా ఆశీస్సులు ఎప్పుడు మన పెద్దిశెట్టి చంద్ర గారికి, పెద్దిశెట్టి వరలక్ష్మి గారికి ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. ఈ జ జనార్దన్ గారు కూడా ముస్లిం సోదరులకి prakasham జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రేపు రాబోయే రోజుల్లో అనేక మంది పేద ముస్లిం సోదరులకు కూడా అందరూ ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉంటూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలోనే రూపుదిద్దుకుంటుందని సగర్వంగా బక్రీద్ రోజు తెలియజేస్తూ ఉన్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరిమణులకి, అట్లాగే ongole నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరుమణులకి అందరికీ కూడా బక్రీదు శుభాకాంక్షలు. అట్లాగే ఈ రోజున ఇరవై తొమ్మిదో డివిజన్లో ఇక్కడ ఈద్గా దగ్గర ముస్లిం సోదరులందరూ కూడా ఒక దగ్గరికి చేరి ప్రేయర్ చేసుకుని వస్తూ ఉంటారు. వారందరికీ కూడా ఇరవై తొమ్మిదో డివిజన్లో పెద్దిశెట్టి వరలక్ష్మి గారు, చంద్ర గారు వాళ్ళ డివిజన్ కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అట్లాగే ongole శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు అన్న దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఎప్పుడు కూడా ఇక్కడ ఈద్గా దగ్గర ప్రతి పండక్కి కూడా ముస్లిం సోదరులకి ఇరవై తొమ్మిదో డివిజన్లో ఈ చంద్ర గారు, వరలక్ష్మి గారు వీళ్ళ ఆధ్వర్యంలో, టీం అందరి ఆధ్వర్యంలో కూడా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేయటం, అట్లాగే వాళ్ళకి ఎప్పుడు కూడా అండాదండాగా ఉన్నట్టు ఈ డివిజన్లో కూడా ముస్లిం సోదరులు ఎక్కువ, వాళ్ళకి ఎప్పుడు కూడా మన డివిజన్ కమిటీ తరఫున కానీ మన శాసనసభ్యులు గారు కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎటువంటి చిన్న ఆపద వచ్చినా కానీ ఆదుకునే వ్యక్తి మా అన్న దామచర్ల జనార్దన్ గారు అని చెప్పి గతంలో కంటే కూడా ఇప్పుడు కూడా ముందాడు మా సోదరుడు మదన్ గారు చెప్పారు. ముస్లిమ్స్ ఎంతోమంది ఇళ్ల స్థలాల్లో కానీ లేకపోతే వాళ్ళు ఎంతోమంది కుటుంబ సభ్యులు ఒకే ఇంట్లో ఉండటం కొద్దిగా ఇబ్బంది పడతాను, వాళ్ళకు కూడా త్వరలోనే మా అన్న వాళ్ళకి ఇళ్ల పట్టాలు అవన్నీ ఇచ్చేదానికి తీసుకుంటారని చెప్పి జాగ్రత్త జాగ్రత్తలు ఈ పండుగ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటూ మరొకసారి ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ డివిజన్లో ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా పార్టీ ఆదేశాల మేరకు తన బ్రహ్మాండంగా చేయటం జరుగుతుంది. అట్లాగే వరలక్ష్మి గారికి, చంద్ర గారికి, వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటాం.
అందరికీ నమస్కారాలు. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ, ongole నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, ముస్లిం మైనార్టీ వాళ్ళందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఉపా రాష్ట్ర ఉపాధ్యక్షులు, ongole శాసనసభ్యులు మా అన్న దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇరవై తొమ్మిదో డివిజన్లో ముస్లిం సోదరులు ఇరవై తొమ్మిదో డివిజన్లో ఈద్గా ఉంది. ఇక్కడికి ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులు రంజాన్కి, బక్రీద్కి వేలా వేలాది మంది, సుమారుగా ఏడు వేల మంది నుంచి ఎనిమిది వేల మంది వరకు నమాజ్ చేసుకోవడానికి, దువా చేసుకో దువా చేయడానికి వస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా జనార్దన్ ఆదేశాల మేరకు మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా రంజాన్కి జ్యూసులు, మజ్జిగ ఇవ్వడం జరిగింది. ఈసారి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి మజ్జిగ పంపిణీ చేసి వాళ్ళు ఎండలో నమాజ్ చేసుకొని రావడంతో వాళ్ళందరికీ మజ్జిగ పంపిణీ సేదతీర్చడం జరిగింది. అదేవిధంగా బక్రీద్ అంటే స్నేహం, త్యాగం, సహనానికి ప్రతీకగా జరుపుకుంటారు ప్రతి ఒక్కళ్ళు.
ప్రతి ముస్లిం సోదరులకి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సుఖ సంతోషాలతో మన ముస్లిం సోదరులందరూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదే విధంగా మా దామచర్ల జనార్దన్ సహకారంతో ముందు ముందు ఇదే డివిజన్లో మా డివిజన్ నాయకులు, మా డివిజన్లో ఉన్న ముస్లిం నాయకులు, మా కార్యకర్తలు అందరి సహకారంతో ముందుకు సాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు రంజాన్ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు కొంజేడు బస్టాండ్లో ఈద్గా దర్శించిన ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. మా అన్న శ్రీ దామచర్ల చంద్ర గారు, ongole ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఇక్కడ మజ్జిగ కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే ఈ డివిజను వరలక్ష్మి గారు, చంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తున్నారు. వాళ్ళ ముందుగా వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, కమిటీ బృందాన్ని వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ongole నగర ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ongole శాసనసభ్యులు, మన ప్రీతమ నాయకుడు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇక్కడున్న ఈద్గాకి వచ్చి దువా చేసుకొని వెళ్ళే ముస్లిం సోదరులందరికీ కూడా సుమారు ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది వచ్చి దువా చేసుకొని వెళ్ళే ముస్లిం సోదరులందరికీ కూడా మంచినీరు, మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బక్రీదు మన సోదరులందరూ ముస్లిం సోదరులు ఎంతో ఘనంగా జరుపుకోవాలని, బక్రీద్ పండుగ అంటేనే స్నేహానికి, త్యాగానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. అలాగే మన డివిజన్లో ఉన్న ప్రతి ముస్లిం కార్యకర్త కూడా మాకు వెన్నంటి ఉండి ఎప్పుడు పార్టీకి మాకు చేయూతగా అండగా అండగా నిలుస్తున్నారు. అట్లాంటి ముస్లిం సోదర కుటుంబాలందరూ బాగుండాలని ఆ అల్లాని కోరుకుంటున్నాను. అలాగే మన దామచర్ల జనార్దన్ అన్న గారు గతంలో చూసుకుంటే మన ముస్లిం సోదరులందరికీ కూడా షాదీఖానా కానీ కబ్రస్థాన్ కానీ ఎన్నో ఏర్పాట్లు చేసి ఎన్నో కట్టడాలు నిర్మించారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఎవరైతే ఇబ్బంది పడి ఒకే ఇంట్లో ఎక్కువ మంది నివసిస్తున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మళ్ళీ కూడా వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది చేస్తానని హామీ ఇచ్చారు. ఎప్పుడు కూడా మన దామచర్ల జనార్దన్ అన్న గారికి ముస్లిం సోదరులు అంటే ఎంతో ప్రీతి. అలాగే మన డివిజన్లో ఉన్న ముస్లిం సోదరులతో కూడా మాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ప్రతి కార్యక్రమానికి కూడా వాళ్ళతో పాటు మేము, మాతో పాటు వాళ్ళు అన్నట్టుగా ఉంటారు. కాబట్టి ప్రతి ముస్లిం సోదరులందరి కుటుంబాలు అల్లా దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.